MASS TV news కి స్వాగతం. వైసీపీ టీడీపీ పార్టీలో బీజేపీ పార్టీకి తొత్తులని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిల విమర్శించారు. న్యాయయాత్రలో భాగంగా సోమవారం కాకినాడ జిల్లాలో షర్మిల రోడ్ షో నిర్వహించారు. కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుండి రోడ్డు షోను ప్రారంభించారు. తొలుత అచ్చంపేట జంక్షన్లోని మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు తదితరులు షర్మిలకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అచ్చంపేట జంక్షన్ నుండి రోడ్డు షో షర్మిల ప్రారంభించారు. అచ్చంపేట, సర్పవరం, భానుగుడి, మసీద్ సెంటర్ మీదుగా జగన్నాథపురం, ఎంఎస్ఎన్ చార్టీస్ మీదుగా ఉప్పల్లంకకు చేరుకున్నారు. ఈ సందర్భంగా రోడ్డు షోలో ఆమె మాట్లాడుతూ వైసీపీ టీడీపీకి ఓటు వేసినా మనకు న్యాయం జరగదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ ఎంపీ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు, కాకినాడ సిటీ అభ్యర్థి చక్కా నూకరాజు, రూరల్ అభ్యర్థి పిల్లి సత్యలక్ష్మి, జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు, కాంగ్రెస్ నాయకులు శ్రీరామచంద్రమూర్తి, దాట్ల గాంధీరాజు తదితరులు పాల్గొన్నారు.
షర్మిల గారు వచ్చిన తర్వాత కూడా ప్రతిసారి చెప్తున్నారు, మన మెయిన్ పాయింట్స్లో కూడా పెట్టారు. 10 సంవత్సరాలు ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తాము అని అన్నారు. ఇంకా సంక్షేమ పథకాలు కూడా అనౌన్స్ చేశారు. రాజశేఖర రెడ్డి గారు లాగే ఇవాళ షర్మిలమ్మ కూడా సంక్షేమ పథకాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి కూడా రెండూ చేయాలి, రెండు మన రాష్ట్రానికి మేలు చేస్తాయనే సంకల్పంతోనే ఉన్నారు. అందువల్ల మనం ఆలోచించి ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామో ఒకసారి ఆలోచించమని కోరుకుంటూ ఇవాళ మనకు మధ్యకు వచ్చిన షర్మిలమ్మ గారిని మరి మాట్లాడ
గుర్తు మర్చిపోకండి అమ్మా, చేయకూడదు, చేయలేకపోతే ఏమీ లేదు. అవునా? రాజశేఖర రెడ్డి గారి గుర్తు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి తల్లి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి లాగా ఆలోచించే నాయకులు రావాలి. ఆశీర్వదించండి. చేస్తామన్నారు బీజేపీ పార్టీ. ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు. అదే బీజేపీ పార్టీకి అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి. మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి. మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడం కోసం ఓటు వేయండి. మనకు రాజధాని కోసం ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ. మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, ఎంపీ అయితే మీ పల్లం రాజన్న గారు, మీరు గెలిపించండి. పార్లమెంటులో అవసరమైతే మీ గొంతు వినిపించడమే కాదు, నిరాహార దీక్షలు చేసైనా సరే ప్రత్యేక హోదా సాధించడానికి తోడ్పడతారు పాలమరాజన్న గారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి చెక్కా నూకరాజన్న గారు మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతు అవుతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అమ్మా, హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి అమ్మా. చేయి గుర్తు, చేయలేకపోతే ఏమీ లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ మా కోసం సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా? మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు వేయలేదు. 10 సంవత్సరాలలో పట్టుమని కొత్త పరిశ్రమలు 10 కూడా రాలేదు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? వచ్చాయమ్మా? మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి. పోలవరం ఇవ్వలేదు బీజేపీ పార్టీ, రాజధాని కట్టలేదు బీజేపీ పార్టీ, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు బీజేపీ పార్టీ, రైతులకు రెండింతలు చేస్తామన్నారు, ఆదాయం చేయలేదు బీజేపీ పార్టీ, ప్రతి పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నారు బీజేపీ పార్టీ. ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. అందుకే చెప్తున్నా, ఈసారి ఓటు వేసేటప్పుడు మన బిడ్డల కోసం ఆలోచన చేసి ఓటు వేయండి, మన అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి, మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి, మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడం కోసం ఓటు వేయండి, మనకు రాజధాని కోసం ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ. మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, ఎంపీ అయితే మీ పల్లం రాజన్న గారు, మీరు గెలిపించండి. పార్లమెంటులో అవసరమైతే మీ గొంతు వినిపించడమే మరొకసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి. అమ్మా చేయి గుర్తు, చేయలేకపోతే ఏమీ లేదు. అవునా? రాజశేఖర రెడ్డి గారి గుర్తు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి తల్లి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి లాగా ఆలోచించే నాయకులు రావాలి. ఆశీర్వదించండి. అమ్మా ఉంటా అమ్మా, అన్న ఉంటా.
ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణంలా, మెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిల.
మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ మా కోసం సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా? అమ్మా మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు వేయలేదు. 10 సంవత్సరాలలో పట్టుమని కొత్త పరిశ్రమలు 10 కూడా రాలేదు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? వచ్చాయమ్మా? మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి. చంద్రబాబు గారికి ఓటేసినా, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేసినా అభివృద్ధి జరిగేది ఏమీ లేదు. రెండు పార్టీలు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి. ఒకరిది బహిరంగ పొత్తు, ఒకరిది అక్రమ పొత్తు, పెద్ద తేడా లేదు. ఈ ఇద్దరికిలో ఎవరికి ఓటేసినా మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటేసినట్టే. పోనీ బీజేపీ పార్టీ మనకి పట్టుమని కొత్త పరిశ్రమలు 10 కూడా రాలేదు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? వచ్చాయమ్మా?
మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి. చంద్రబాబు గారికి ఓటేసినా, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేసినా అభివృద్ధి జరిగేది ఏమీ లేదు. రెండు పార్టీలు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి. ఒకరిది బహిరంగ పొత్తు, ఒకరిది అక్రమ పొత్తు, పెద్ద తేడా లేదు. ఈ ఇద్దరికిలో ఎవరికి ఓటేసినా మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటేసినట్టే. పోనీ బీజేపీ పార్టీ మనకేమైనా చేసిందా అంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ, పోలవరం ఇవ్వలేదు బీజేపీ పార్టీ, రాజధాని కట్టలేదు బీజేపీ పార్టీ, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు బీజేపీ పార్టీ, రైతులకి రెండింతలు చేస్తామన్నారు, ఆదాయం చేయలేదు బీజేపీ పార్టీ, ప్రతి పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నారు బీజేపీ పార్టీ. ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. అందుకే చెప్తున్నాం, ఈసారి ఓటు వేసేటప్పుడు మన బిడ్డల కోసం ఆలోచన చేసి ఓటు వేయండి, మన అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి, మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి, మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడం కోసం ఓటు వేయండి, మనకు రాజధాని కోసం ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ. మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, ఎంపీ అయితే మీ పల్లం రాజన్న గారు మీరు గెలిపించండి. పార్లమెంటులో అవసరమైతే మీ గొంతు వినిపించడమే కాదు, నిరాహార దీక్షలు చేసైనా సరే ప్రత్యేక హోదా సాధించడానికి తోడ్పడతారు పల్లం రాజన్న గారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి చెక్కా నూకరాజన్న గారు మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతు అవుతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు.